చంద్రకళ ఆఫీస్ నుంచి రాగానే అది చూసి అక్కడ ఉన్న శాలిని ఓవరాక్షన్ చేస్తూ వాళ్ళ అత్తయ్య దగ్గర మార్కులు కొట్టేయాలని చెప్పి అక్కడ ఉన్న శాలిని అయితే చంద్రాన్ని చూసి, ఏంటి చంద్ర చాలా టైర్డ్ అయిపోయినట్టున్నావు, అయినా ఇంట్లో బరువు బాధ్యతలు పనులన్నీ కూడా నీ నెత్తి మీదే వేసుకుంటున్నావు, ఎందుకు నువ్వు ఇంతలా స్ట్రెస్ తీసుకుంటున్నావు, నువ్వు అంతలా స్ట్రెస్ తీసుకోకు, నీకు తోడుగా నేనున్నాను కదా, నువ్వు ఏం బాధపడకు సరేనా, నువ్వు ఎలాంటి స్ట్రెస్ తీసుకోకు అంటూ చంద్రకళతో శాలిని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే శాలిని అని చెప్పి అంటుంది. ఇక శాలిని అయితే అలాగా చంద్ర, నీకు ఖాళీ ఉన్నప్పుడు నువ్వు చెయ్యు, నాకు ఖాళీ ఉన్నప్పుడు నేను చేస్తాను, అంతేగాని పని అంతా కూడా నీ తల మీదే పెట్టుకొని స్ట్రెస్ అంతా నువ్వే తీసుకోకు, అర్థమవుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శృతి అయితే వాళ్ళ అమ్మ కామాక్షితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా శాలిని ఎంత ఓవరాక్షన్ చేస్తుంది, అత్తయ్య దగ్గర మార్కులు కొట్టేయడానికే కదా ఇదంతా అని చెప్పి అక్కడ ఉన్న శృతి కామాక్షితో అంటుంది. దాంతో కామాక్షి అయితే అవును, కానీ నువ్వు ఏమీ తెలియనట్టుగా మౌనంగా ఉండు, లేదంటే వెళ్ళి మళ్ళీ నిన్ను టార్చర్ పెట్టగలదు ఆ శాలిని, ఆ శాలిని గురించి తెలిసిందే కదా, నోరు మూసుకొని ఉండు అంటూ కామాక్షి శృతితో అంటుంది. ఇక చంద్రకళ అయితే సరే ఉండండి, నేను అందరికీ కాఫీ పెట్టి తీసుకువస్తాను అని చెప్పి చంద్రకళ వెళ్తూ ఉంటుంది. అది చూసి శాలిని అయితే చంద్ర నువ్వు ఇప్పుడే కదా ఆఫీస్ నుంచి వచ్చావు, మళ్ళీ నువ్వేం కాఫీ పెడతావులే, నేను పెట్టి తీసుకువస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఇప్పుడే కదా ఫుల్గా టైర్డ్ అయిపోయి వచ్చావు, మళ్ళీ వీళ్ళందరి కోసం ఏం కాఫీ పెడతావు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు చంద్ర, నేను కాఫీ పెట్టి తీసుకువస్తానని చెప్పి శాలిని అంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ అయితే లేదు పర్వాలేదు నేనే కాఫీ పెడతానని చెప్పి చంద్రకళ అంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే అయ్యో చంద్ర పర్వాలేదని చెప్తున్నాను కదా, నేను కూడా పెడతాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను కాఫీ పెట్టి తీసుకువస్తాను సరేనా అని చెప్పి శాలిని చంద్రకళతో అంటుంది. ఆ మాట విని చంద్రకళ అయితే సరే శాలిని నువ్వు వెళ్ళి కాఫీ పెట్టి తీసుకురా అయితే అని చెప్పి చంద్రకళ తన గదిలోనికి వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శ్యామల అయితే చంద్రకళ వెళ్ళిపోయాక ఇలా అంటూ ఉంటుంది, ఏంటో దీనికి అందరూ సేవకులు అయిపోయారు అని చెప్పి అక్కడ ఉన్న శ్యామల అంటూ ఉంటుంది. అది విని శాలిని అయితే ఏంటి పిన్ని గారు ఎప్పుడు చంద్ర పెట్టిన కాఫీనే తాగుతారా, నేను పెట్టిన కాఫీ తాగరా పిన్ని గారు, ఈరోజు నేను పెడతాను, నేను పెట్టిన కాఫీ తాగండి పిన్ని గారు అంటూ శాలిని శ్యామలతో అంటుంది. ఆ మాట విని శ్యామల అయితే చాలే అమ్మ, దాన్ని అందరూ నెత్తిన పెట్టి చూసుకుంటున్నారు అని చెప్పి శ్యామల చంద్రకళ మీద చిరాకు పడుతూ మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి శాలిని అయితే అయ్యో పిన్ని గారు మీరు అలా అనకండి, నేను కాఫీ పెట్టి తీసుకువస్తాను కదా, ఇప్పుడే ఉండండి అని చెప్పి శాలిని అయితే అక్కడి నుండి వెళ్తుంది. అది చూసి కామాక్షి శృతి వాళ్ళిద్దరూ కూడా షాక్ అవుతారు.